Hello hi good morning all myself doctor Anthagiri ఈరోజు టాపిక్ ఏంటంటే ఏ జ్యూస్ తాగితే మన బీపీని అదుపులో ఉంచుకోవచ్చు ఎంత తాగితే మన బీపీ అదుపులో ఉంచుకోవచ్చు అండ్ నిజంగానే ఆ జ్యూస్ తాగితే బీపీ అదుపులో ఉంటుందా ఈరోజు డిస్కస్ చేస్తాం ఆ జ్యూస్ ఏంటంటే nothing but beetroot juice right జనరల్గా హైపర్ టెన్షన్ని బీపీని అదుపులో ఉంచుకోవాలంటే ఒక రకమైన డా డైట్ నేను ప్రీవియస్ వీడియోలో చేశాను అదేంటంటే డాష్ డైట్ అంట DASH diet nothing but dietary approach to stop hypertension so DASH ఆ డాష్ డైట్లో లాస్ట్ వీడియోలో నేను చేశాము ఏ రకమైన ఫుడ్ తీసుకు తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుంది ఏ రకమైన ఫుడ్ తీసుకోకూడదు ఆ రకమైన ఫుడ్ తీసుకుంటే బీపీ ఎక్కువ అవుతుందో లాస్ట్ వీడియోలో నేను చేశాను కావాలంటే మీరు ఆ వీడియోని కూడా ఒకసారి చూడొచ్చు డాష్ డైట్ అంటే ఏంటి ఏమేమి తీసుకోవాలి ఏమేమి తీసుకోకూడదు ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే నిజంగానే బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే బీపీ అదుపులో ఉంటుందా అది ఎలా అదుపులో ఉంటుంది ఆ జ్యూస్ ఎప్పుడు తాగాలి ఎంత తాగాలి ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం రైట్ జనరల్గా బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల బీట్రూట్ జ్యూస్లో నైట్రేట్స్ ఉంటాయి ఈ నైట్రేట్స్ ఏం చేస్తాయంటే మనం తీసుకున్నప్పుడు అబ్జార్బ్ అయిన తర్వాత నైట్రైట్స్గా మారుతుంది సో మన తిన్న వెంటనే మన లాలాజలం వల్ల మనం బీట్రూట్లో ఉండేటువంటి నైట్రేట్స్ నైట్రైట్స్గా మారుతాయి అది జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత నైట్రిక్ ఆక్సైడ్గా కన్వర్ట్ అవుతాయి ఈ నైట్రిక్ ఆక్సైడ్ వచ్చేసి ఈ వాసో కన్స్ట్రిక్షన్ వల్ల బ్లడ్ వెజల్స్ ఇలా కన్స్ట్రిక్షన్ దగ్గరకు అవడం వల్ల బీపీ ఎక్కువ అవుతుంది సో ఈ నైట్రిక్ ఆక్సైడ్ ఏం చేస్తుందంటే ఈ వాసో కన్స్ట్రిక్షన్గా అంటే దగ్గరగా అయినటువంటి ఈ రక్తనాళాలని డైలేట్ చేస్తుంది సో వాసో డైలిటేషన్ చేస్తుంది సో దానివల్ల బ్లడ్ ఫ్లో మెరుగుపడి దానివల్ల బీపీ కొద్ది మొత్తంలో కంట్రోల్ అవుతుంది సార్ కంప్లీట్గా బీట్రూట్ జ్యూస్ తాగేసి మెడిసిన్స్ అవాయిడ్ చేయొచ్చు అంటే don't do that thing ఇది జనరల్గా ఏదో పురాణాల్లో చెప్పింది కాకుండా సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది in two thousand sixteen hypertension journal అమెరికాలో two thousand sixteen hypertension జర్నల్లో చెప్పారు and in two thousand thirteen American Journal of Clinical న్యూట్రిషన్లో కూడా ఈ బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల బీపీ కొద్ది మొ మొత్తంలో అదుపులో ఉంటుందని చెప్పారు not only in American మన ఇండియాలో కూడా లా చెన్నైలో అండ్ లాస్ట్ టైం ఈ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో కూడా దీనిపైన రీసెర్చ్ చేసి one or two months research చేసి ఒక వన్ మంత్ కంటిన్యూస్గా బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల బీపీ అదుపులో ఉంచుకోవచ్చు అన్నట్టుగా రీసెర్చ్లో తేల్చి చెప్పారు సో గాయ్స్ జనరల్గా అయితే బీపీని కంట్రోల్ చేయాలంటే డాష్ డైట్ ఏదైనా not only BP షుగర్ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే first physical exercise and second time is second thing is dietary approach, diet modification and lifestyle changes. ఈ మూడు చేసిన తర్వాతనే లాస్ట్ ఆప్షన్ కింద మెడికేషన్కి వెళ్ళాలి జనరల్గా. ఈ డైటరీ మాడిఫికేషన్ లేకుండా, లైఫ్ స్టైల్ చేంజెస్ లేకుండా, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా మనం మందుల ద్వారానే బీపీ కంట్రోల్ చేయడం అనేది జనరల్గా జరగదు. సో మనం బీపీని అదుపులో పెట్టుకోవాలంటే at least we have to change our lifestyle, like daily walk చేయడం కానీ, ఏరోబిక్ ఎక్సర్సైజ్ చేయడం కానీ, స్విమ్ చేయడం కానీ, రన్ చేయడం కానీ చేయాలి. సో క్యాలరీస్ బర్న్ అవ్వాలి. అలాగనే డైటరీ అప్రోచ్, మనం లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో మనం dietary approach to stop hypertension DASH diet గురించి డిస్కస్ చేసాం. లైక్ రిఫైన్డ్ ఆయిల్ వాడకూడదు, రిఫైన్డ్ షుగర్స్ కానీ, మోర్ ఎక్కువ సాల్ట్ యూజ్ చేయడం కానీ, ఎప్పుడు బాడీని హైడ్రేషన్లో ఉంచుకోవడం చేస్తూ ఉండాలి. ఆల్కహాల్ స్టాప్ చేయడము, స్మోకింగ్ స్టాప్ చేయడము, ఫ్యాటీ ఫుడ్ తీసుకోవడం తగ్గించాలి. ఇవన్నీ చేయడం ద్వారా బీపీని అదుపులో చేసుకోవచ్చు. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓన్లీ బీట్రూట్ జ్యూస్ తాగితేనే బీపీ అదుపులో ఉంటుందా, బీట్రూట్ చేయడం తాగడం స్టార్ట్ చేసిన తర్వాత బీపీ టాబ్లెట్స్ వాడకూడదు అంటే అలా చేయకూడదు. సో బీట్రూట్ జ్యూస్ జనరల్గా ఎంత తీసుకోవాలంటే per day minimum two fifty to three hundred M L వరకు up to one or two months వరకు కంటిన్యూస్ తీసుకోవడం వల్ల little bit at least six to nine or five to ten mm H G of బీపీని అదుపులో ఉంచుకోవచ్చు. For example one sixty ninety ఉంటే up to one fifty eighty రావడం కానీ అట్లా జరుగుతుంది. సో ఇది సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. సో బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం వల్ల బీపీ ఎలా అదుపులో ఉంటుంది ఈ వీడియోలో తెలుసుకోండి. జనరల్గా అయితే ఈ డైటరీ అప్రోచ్ ఒకటి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ఒకటి, అండ్ ఇవన్నీ చేసిన తర్వాత బీపీని మెల్లమెల్లగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ, చాలామంది డౌట్ ఏంటంటే ఒకసారి బీపీ స్టార్ట్ అయితే బీపీ మెడికేషన్ కంటిన్యూగా లైఫ్ టైం వాడాల్సిందేనా అంటే, ఎవరైతే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడము, dietary approach I mean diet modification చేస్తూ lifestyle changes I mean physical exercise చేయాలి, వాకింగ్ కానీ స్విమ్మింగ్ కానీ చేస్తూ మంచి డైట్ తీసుకున్న వాళ్ళైతే మెల్లమెల్లగా హైపర్ యాంటీ హైపర్టెన్సివ్ అంటే బీపీకి వాడేటువంటి మందులు మెల్లమెల్ల డోస్ తగ్గిస్తూ ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా బీపీని అదుపులో పెంచుకోవచ్చు. దాన్ని డాష్ డైట్ అంటారు. So guys, this is the topic today, very very important. If you like it you can share it to your ఎవరైతే బీపీతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి షేర్ చేయండి. Stay safe and stay aware and keep watching my YouTube channel Healthy Talks by Doctor Anti, and have a great day.